Vishwak Sen Gangs of Godavari, Mechanic Rocky వంటి వరుస అపజయాల తర్వాత laila సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఈ సినిమాకి రామ్ నారాయణ్ దర్శకత్వం వహించగా షైన్ స్క్రీన్ నిర్మాణ బాధ్యతలు చేపట్టింది. మరి ఈ సినిమా రివ్యూ ఎలా ఉందో తెలుసుకుందాం. ఇక కథ విషయానికి వస్తే సోను మోడల్ అంటే విశ్వక్ సేన్ హైదరాబాద్ లో పాత బస్తీలో ఒక బ్యూటీ పార్లర్ నడుపుతూ ఉంటాడు. అతనికి మేకప్ స్కిల్స్ కి అక్కడ మంచి పేరుంటుంది. ఒక కస్టమర్ కుటుంబానికి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆమె భర్త నడిపే వంట నూనె వ్యాపారం బ్రాండ్ అంబాసిడర్ గా తన పేరు వేపించుకోమని చెప్తాడు. కానీ ఈ చిన్న నిర్ణయం సోనును ఒక పెద్ద చిక్కుల్లో పడేస్తుంది. పరిస్థితుల ప్రభావంతో సోను ఎలా లైలాగా మారాల్సి వచ్చింది, అతను మహిళగా మారిన తర్వాత ఏం జరిగింది అనేదే మిగిలిన కథ. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికొస్తే విశ్వక్ సేన్ మహిళ వేషధారణలో కనిపించడం కొత్తగా అనిపించినా పాత్రలో పెద్దగా నాటకీయతకైతే అవకాశం లేదు. అతని ఫ్యాన్స్ కి కొద్దిగా నిరాశపరుస్తుంది. కానీ విశ్వక్ మాత్రం 100%కి 100% న్యాయం చేశారు. ఈ సినిమాకి ఏదైనా పెద్ద పాజిటివ్ ఉంది అంటే అది విశ్వక్ నటన. ఆకాంక్ష శర్మ గ్లామర్ షో తప్ప చెప్పుకునేంత నటన ప్రదర్శించే అవకాశం లేదు. ఇక అభిమన్యు సింగ్ పెద్ద పాత్ర పెద్దదే అయినప్పటికీ అతను కొన్ని సన్నివేశాల్లో నవ్వులు పుట్టించాడు. బబ్లు పృథ్వీరాజ్, వినీత్ కుమార్ లాంటి పాత్రలు చిరాకు తెప్పిస్తాయి. కామాక్షి భాస్కర్స్ కి ఒక మంచి పాత్ర దక్కినప్పటికీ ఆమె నటన సాధారణంగానే ఉంది. ఇక సోషల్ మీడియా సెన్సేషన్ సునిషిత్ తన నిజ జీవితం పాత్రని పోషించాడు. కానీ దాన్ని వినోదాత్మకంగా మార్చడం డైరెక్టర్ కి సాధ్యపడలేదు. మొత్తం మీద పాత్రలు సగం సగంగానే మిగిలిపోయాయి. ఇక సాంకేతిక పనితీరు విషయానికొస్తే లియోన్ జేమ్స్ సంగీతం విఫలమైంది. ఇచ్చుకుందా బేబీ పాట మిగిలిన వాటితో పోలిస్తే పెద్దగా మెరుగ్గా అనిపించినప్పటికీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏమాత్రం ప్రభావం చూపలేదు. ఇక రిచర్డ్ ప్రసాద్ సినిమాటోగ్రఫీ బాగుంది. సాగర్ తాడి ఎడిటింగ్ పనితీరు పర్వాలేదనిపించింది. ఈ సినిమాలో అసలు సమస్య రచయిత వాసుదేవమూర్తి, దర్శకుడు రామ్ నారాయణ్. ఎందుకంటే కథా దర్శకత్వం రెండు పాతగానే ఉన్నాయి. నిర్మాణ విలువలు బాగున్నప్పటికీ కంటెంట్ నాసిరకంగా ఉండడంతో అవి ఏమాత్రం ఉపయోగపడలేదు. ఇక హైలైట్స్ విషయానికొస్తే విశ్వక్ నటన, కొన్ని కామెడీ సీన్స్, అలాగే నిర్మాణ విలువలు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికొస్తే పాత్ర కథనం, సాగదీత, పాటలు. ఇక ఫైనల్ గా చెప్పాలంటే విశ్వక్ సేన్ తన కెరియర్ ప్రారంభంలో హిట్ అశోకవనంలో, అర్జున కళ్యాణం లాంటి సినిమాలతో తనను మంచి నటుడిగా నిరూపించుకున్నారు. కానీ Gangs of Godavari, Mechanic Rocky లాంటి కమర్షియల్ ఫార్ములాలతో ప్రయోగాలు చేయడము అనే తపన అతడికి వెనుకడుగు వేసేలా చేసింది. laila కూడా అదే కోవకు చెందిన సినిమా. కానీ పైన చెప్పిన అన్ని సినిమాలలో కూడా విశ్వక్ నటన ఏ సినిమాలోనూ నిరాశపరచలేదు. laila కూడా అంతే. అతని ఎనర్జీ వల్ల పరమ రొటీన్ కథ కూడా పర్వాలేదు అనిపించింది. సినిమా ఆరంభం నుంచే పాత బస్తీ హాస్యాన్ని ద్వంద్వార్థ సంభాషణ ప్రధానంగా మలచడం, కథేమీ లేకుండా అర్ధరహిత సన్నివేశాలు నింపడం సినిమాను ఆసక్తికరంగా కానీయకుండా చేసింది. ఇక హీరో హీరోయిన్ మధ్య రొమాంటిక్ ట్రాక్ అస్సలు పనిచేయలేదు. అలాగే క్లైమాక్స్ పూర్తిగా నిరాశపరిచింది. ఫస్ట్ హాఫ్ పర్వాలేదు అనిపించుకున్నప్పటికీ సెకండ్ హాఫ్ మాత్రం సాగదీతలా ఉంటుంది. మొత్తంగా ఒక మోస్తారు తొలి భాగం, చాలా బోరింగ్ రెండో భాగంతో laila సినిమా ఈ వారాంతరం యావరేజ్ సినిమాగా మిగిలింది. ఇక ఫైనల్ గా చెప్పాలంటే laila నిరాశపరిచిన ప్రయోగంలో మెరిసిన విశ్వక్ సేన్ అని కూడా చెప్పుకోవచ్చు.